కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా అమలాపురంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ నేతలు పోరుబాట నిర్వహించారు. అమలాపురం పట్టణ హైస్కూల్ సెంటర్ నుంచి ర్యాలీగా బయలుదేరి ఈదరపల్లి విద్యుత్ సబ్ స్టేషన్ వద్ద నిరసన తెలిపారు. అనంతరం డీఈఈకి వినతి పత్రం అందజేశారు. కూటమి ప్రభుత్వం విద్యుత్ బిల్లులు పెంచి ప్రజల నడ్డి విరిచిందని, విద్యుత్ ఛార్జీలు తగ్గించకపోతే నిరసనలు మరింత ఉధృతం చేస్తామని మాజీ మంత్రి విశ్వరూప్, మాజీ ఎంపీ అనురాధలు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు కుడుపూడి సూర్యనారాయణరావు, భూమి ఇజ్రాయెల్, వైసీపీ రాష్ట్ర కార్యదర్శి చెల్లుబోయిన శ్రీనివాసరావు, నాయకులు సంసాని బుల్లి నాని, గొవ్వాల రాజేష్ పాల్గొన్నారు.
6 నెలల కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పి ఎన్నికల ముందు కరెంటు విద్యుత్ రేట్లు పెంచమని చెప్పి ఈరోజు అడ్డగోలుగా దాదాపు 15,000 కోట్ల రూపాయలు ప్రజలపై బాది ప్రజలకు పెనుభారమైనటువంటి ఈ విద్యుత్ ఛార్జీల్ని తగ్గించవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా రాష్ట్ర అధ్యక్షుడు గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో మరి 20,000 వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాష్ట్ర ప్రజల తరపున ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైతే మీరు ఇచ్చినటువంటి సూపర్ 6 హామీలు అమలు చేయకపోగా ఏదైతే ప్రజలపై దాదాపు 15,000 కోట్ల రూపాయలు, ఒకటి కాదు, రెండు కాదు, 1000 కాదు, 15,000 కోట్ల రూపాయలు ఈవేళ భారం మోపి ఈవేళ ప్రజల నెత్తిన పిడుగు వేశారు. మీరు దీన్ని వెంటనే రోల్ బ్యాక్ చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అంతేకాదు, ఏదైతే గత 5 సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంట్ ఇచ్చిందో దాన్ని కూడా ఈవేళ తీసివేశారు. దీన్ని కూడా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకు 200 యూనిట్ల వరకు ఫ్రీ విద్యుత్ కొనసాగాలి, అదేవిధంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు పూర్తిగా తీసివేయాలి అని ఈవేళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధర్నా చేస్తుంది. రాబోయే రోజుల్లో మీరిచ్చిన ప్రతి హామీ మీద, ప్రతి వాగ్దాన భంగం మీద కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నిలదీస్తాం, ప్రజల తరఫున పోరాటాలు చేస్తామని తెలియజేసుకుంటూ ఈ అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే తెలియజేసుకుంటున్నాం. తప్పనిసరిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులంతా కూడా ఈవేళ ప్రజల పక్షాన పోరాడుతున్నామని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తరఫున మేమందరం ఇక్కడికి ఈరోజు సబ్స్టేషన్కి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి వచ్చి పెంచిన ఎలక్ట్రికల్ ఛార్జెస్ కోసం మేము ధర్నా చేయడం జరిగింది. అలాగే వారికి మేము వినతి పత్రం కూడా అందించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే పెద్దలు చెప్పినట్టు 15,000 కోట్లు అనేది సాధారణమైనటువంటి ప్రజల మీద మోపడం అనేది ఎంతవరకు కరెక్ట్? ఆయన చేసిన ప్రామిస్లు ఏంటి, ఇప్పుడు చేస్తున్న పనులేంటి? ముందు ఎటువంటిగా ఛార్జెస్ కూడా మేము పెంచము, అలా వీలైతే కరెంట్ ఛార్జెస్ అనేవి తగ్గించుకుంటూ వస్తామని చెప్పి ప్రామిస్ చేసి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్న తర్వాత చేసిన ప్రామిస్లన్నింటి కూడా తుంగలో తొక్కి ఈరోజు ఆయన చాలా అంటే తలెత్తుకుని ఎలా తిరుగుతున్నారో మాకు అర్థం కావట్లేదు. ఈరోజు మేము ప్రజలందరి తరఫున, అలాగే ఎస్సీ ఎస్టీలకి 200 యూనిట్లు ఎప్పుడు గత ప్రభుత్వాలు కంటిన్యూ చేసినవి, ఆయన వాళ్ళకు కూడా భారం మోపి వాళ్ళకి ఫైనాన్షియల్గా వాళ్ళు ఎంతో చితికిపోయినటువంటి ఎస్సీ ఎస్టీ కుటుంబాలకి భారం మోపడం అనేది ఎంతవరకు కరెక్ట్? మేము వాటి మీద ఈరోజు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారు ఆయన చెప్పినటువంటి ఈ ఏవైతే ఈ ప్రామిస్లు ఉన్నాయో, సూపర్ 6 కానీ, 18 సంవత్సరాలు నిండిన ఆడవాళ్ళకి 1500 ఇస్తాను ఖచ్చితంగా, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 1800 ఇస్తానని ప్రామిస్ చేశారు. ఇవన్నీ కూడా ఆయన నెరవేర్చాలి. ప్రామిస్ చేసి జనాలకి ప్రామిస్ చేసి వచ్చారు అంటే అది చేయాల్సిందే. అలాగే ఆయన అది ఇంప్లిమెంట్ చేసే వరకు కూడా మేము ఇలా ధర్నాలు చేస్తూనే ఉంటాము. ఆయనకి కిందకు దిగి రావాల్సిందే. అలాగే ఇది ఓన్లీ వైఎస్ఆర్ పార్టీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు మాత్రమే కాదు, ప్రజల్లో కూడా ఈ చైతన్యం వస్తుంది. వచ్చినప్పుడు ప్రజలకి ఆయన ప్రతి ఒక్కరికి కూడా సమాధానం చెప్పాల్సి వస్తుందని చెప్పి మీ అందరికీ మీడియా ద్వారా విన్నవించుకుంటున్నాను.